సూర్యాపేట జిల్లా Collector Tejas Nandlal Power Munagala tahsildar కార్యాలయాన్ని ఆకస్మిక తనిఖీ చేశారు. కలెక్టర్ తనిఖీ సమయంలో సగానికి సగం సిబ్బంది విధులకు గైర్హాజరయ్యారు. గైర్హాజరైన సిబ్బంది అందరినీ జిల్లా కలెక్టర్ విధుల నుండి సస్పెండ్ చేశారు.
షామిక.
ఆ? షామిక. మీరు? ఆ? చాము.
చాము సార్.
చాము. మీరు? సుమయ్య. మీరు?
హిలాల్ సార్.
మీ పేరు?
హిలాల్.
మీ పేరేంటి?
హిలాల్ సార్.
ఆయన చెప్పాలమ్మా, మీరు కాదు.
భాయ్ బోలో.
आपका नाम क्या है? ఏ ఏ లాంగ్వేజ్ మాట్లాడు? తెలుగు మాట్లాడితే హిందీ మాట్లాడు?
హిందీ మాట్లాడు.
హిందీ మాట్లాడు. क्या नाम है आपका?
బోలో బేటా, భాయ్ బోలో.
हाँ, क्या नाम है? खाना खाए? खाना खा लिया? టెన్షన్లో ఉన్నారు. మీ పేరమ్మా? మోసిన్. Okay, good. Potato fry. ఇది రెండు. వెరీ గుడ్. ఎగ్స్ ఎప్పుడు? టీచర్స్ ఎంత? టీచర్ గారు, if you don't mind, I disturb for minute. కూర్చోండి. గుడ్ మార్నింగ్, బాగున్నారా? ఏ సబ్జెక్ట్ టీచర్ గారు? ఎగ్జామ్స్ అయిపోయినాయి కదా, ఒక హాఫ్ మిడ్ టర్మ్ రిజల్ట్స్ వచ్చినాయి? మంచి రిజల్ట్స్ ఉన్నాయా? రోజు స్కూల్కి వస్తారా? స్ట్రెంత్ ఎంత ఉన్నారు? ఫారం చేసేసాను, తీసుకుంటారా? ఎంత స్ట్రెంత్ ఎంత అమ్మ పిల్లలు?
సెవెంటీ.
అందరు ఉన్నారా? టీచర్స్ అందరు ఉన్నారా?
ఒక ఇద్దరు టీచర్స్, ముగ్గురు.
ఉమ్.
ఒక టీచర్ హాఫ్ డే, ఒక టీచర్ ఏమో.
నమస్తే అమ్మ, బాగున్నావా? అంటే
ఆన్లైన్ సిక్స్టీ.
మెను ఏది ఏది ఈరోజు? బిర్యానీ, వెజ్ బిర్యానీ.
అవును సార్.